అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది భీష్మ చరిత్ర. భీష్ముడి యొక్క చరిత్ర చాలామందికే తెలుసు, కానీ ఈ 5 రోజులు అంటే రథసప్తమి నుంచి ఏకాదశి వరకు ఉండే ఈ 5 రోజుల్ని భీష్మ పంచకం అంటారనమాట. ఈ భీష్మ పంచకంలో ఎవరైతే ఈ భీష్ముడి యొక్క చరిత్రను తెలుసుకుంటారో వాళ్ళకి సర్వశుభాలు కలుగుతాయని చెప్పి ఒక పురాణ వచనం ఉందన్నమాట. అందుకని మనం ఈరోజు వీలైన ఏకాదశిలోపు వీలైన సార్లు మనం ఈ చరిత్రని తెలుసుకోవడం మంచిది. వినడం కానీ, చెప్పినా కానీ, చదువుకున్నా ఏం చేసినా కానీ అది మంచిదని చెప్తారు. అలాగే మనం ఈ 5 రోజుల్లో కూడా ప్రతిరోజు చదువుకోవాలి, కానీ ఈ 5 రోజులు తప్పనిసరిగా చదవాల్సింది విష్ణు సహస్రనామం. అది కూడా మనం తప్పనిసరిగా చేసుకోవడం వలన సర్వశుభాలు కలుగుతాయి. ఇంట్లో సంతానం లేని వాడికి సంతానం, అలాగే వివాహాలు కాని వాళ్ళకి వివాహం జరుగుతుందని చెప్తారు. తర్వాత అనారోగ్యంతో ఉన్నవాళ్ళు మంచిగా ఆరోగ్యవంతులు అవుతారని చెప్తారు. ఇలా అనేక కారణాలు అన్నమాట ఇది తెలుసుకోవడానికి. ఇప్పుడు మనం ఈ భీష్ముడి యొక్క చరిత్ర తెలుసుకోవాలి. అసలు భీష్ముడు అంటే భీష్ముడి పేరు భీష్ముడు కాదు, ముందైతే ఆయన పేరు దేవవ్రతుడు. ఇప్పుడు ఆయన చరిత్ర తెలుసుకుంటాం, ఆయన భీష్ముడు ఎలా అయ్యాడు అనేది తెలుసుకుంటాం మనం. అదేంటంటే అష్టవసువులు అన్నవాళ్ళు దేవగణాల్లో ఒకళ్ళు. ఆ 33 కోట్ల దేవతలు ఉన్నారు, అందులో ఈ అష్టవసువులు కూడా ఒకళ్ళు అనమాట. వీళ్ళు ఈ అష్టవసువులు భార్యలను తీసుకుని ఒకరోజు భూలోకం మించి వెడుతున్నారు. వెడుతూ వశిష్ఠ ఆశ్రమం మించి వెడుతున్నారు. వశిష్ఠ ఆశ్రమాన్ని చూశారు. చూసి ఆ భార్యలకు చూపిస్తున్నారు, అదిగో అదే వశిష్ఠుడి యొక్క ఆశ్రమం, అందులో కనిపిస్తున్న గోవు కామధేను సంతానం, అది దాని పేరు నందిని. ఆ గోవు పాలని మాత్రమే స్వీకరించి వశిష్ఠుడు యుగయుగాల నుంచి ఆయన అలాగే ఉన్నాడు. త్రేతాయుగంలో ఉన్నాడు, ద్వాపరయుగంలో ఉన్నాడు, అలా. అందుకని ఆయన స్వీకరించడం పాలు ఒకటే తాగుతాడు ఆయన, అందుకని అలాగే ఉండిపోయాడు ఆయన అని చెప్తారు. చెప్పేసరికి ఆ మాట విన్న వెంటనే ఈ భార్యలు అంటారు, అయితే మాకు కూడా ఆ పాలు తాగాలనుంది, మేము కూడా ఆ గోవు పాలే తాగుతాం, మాకు ఎలాగైనా గోవుని తీసుకురమ్మంటారు. అంటే వీళ్ళు అంటారు మిగిలిన వాళ్ళు, అది వశిష్ఠుడు ఇవ్వరు, ఎవరికి ఇవ్వడు ఆ గోవుని, అలాంటిది మనం ఎలా తీసుకొస్తామంటారు. అందులో జూ అనే ఒక వసువు ఆయన అంటాడు, లేదు లేదు వాళ్ళు అడిగారు కాబట్టి మనం ఇవ్వాల్సిందే, ఎలా అయినా వెంటనే తీసుకెళ్ళిపోయి ఆ గోవుని ఇచ్చేయాలంటాడు, తీసుకురావాలనుకుంటాడు. అనుకుని గబగబా ఈయన ముందుకు వస్తాడు తీసుకురావడానికి. ఆయనతో పాటు మిగిలిన వాళ్ళందరూ వస్తారు. వచ్చి ఆ గోవుని దొంగిలించి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతుండగా వశిష్ఠుడు ఆశ్రమానికి వచ్చాడు. వచ్చి గోవు కనిపించలేదు. దివ్య దృష్టితోటి కళ్ళు మూసుకుని చూశాడు ఆయన. చూసిన వెంటనే ఈ వసువులు వచ్చి వాళ్ళ గోవుని తీసుకుపోవడం చూశాడు. చూసిన వెంటనే ఆయన శపించాడు. ఈ ఎవరైతే తీసుకెళ్లారో వీళ్ళందరూ కూడా మానవ జన్మ ఎత్తుతారు, గర్భస్థవాసం చేస్తారని చెప్పి శపించాడు. ఆ శాపం విన్న వెంటనే వీళ్ళు పరిగెట్టుకొచ్చి ఆయన కాళ్ళ మీద పడతారు. అయ్యి బాబోయ్, మేము ఆ గర్భస్థవాసం చేయలేము, అది నరకకూపం అది, అంచేత మేము అందులోంచి రాలేము, మేము అందులో ఉండలేము, మాకు ఈ శాపం వద్దు, మేము మానవ జన్మ ఎత్తలేము అని చెప్పి చెప్తారు వాళ్ళు. అనేసరికి ఈయనంటాడు, నేను శాపం ఇవ్వడం వరకే అది శాపం ఇచ్చాక దాన్ని నేను వెనక్కి తీసుకోవడం కుదరదు, కానీ దీనికి మీకు పరిష్కారం చెప్తాను. మీకు ఏడుగురు వసువులకి, మీలో ఏడుగురికి జన్మ ఎత్తుతూనే మీరు మళ్ళీ మరణిస్తారు. ఇలా పుట్టడం అంటే అలా మరణించేస్తారు, మళ్ళీ మీ మీ జన్మలు మీకు వచ్చేస్తాయి. కానీ మీలో ముందు వచ్చాడు కదా, ఎవరైతే గోవుని దొంగిలించడానికి ఎవరైతే ప్రేరేపించాడో అతను మాత్రం చాలా కాలం భూమి మీద బతకవలసి ఉంటుంది. ఏదో బతికేయడం కాకుండా ఆయన గొప్ప పేరు తెచ్చుకుంటాడు, చాలా గొప్పగా బతుకుతాడు, చాలా ఆయన పేరు మీద చాలా మంచి జరుగుతుంది అని చెప్తాడు. ఒక వంశమే నిలబడుతుందని చెప్తాడు. చెప్పేసరికి సరే అనుకుంటారు. సరే వీళ్ళందరూ ఇప్పుడు మనం ఎక్కడ ఎవరి గర్భంలో జన్మించాలనుకుంటారు, వాళ్ళు దేవతలు, వాళ్ళకి అనువైన గర్భం వాళ్ళు చూసుకోవాలి కదా. అందుకని వాళ్ళు గంగామాత దగ్గరికి వస్తారు. అమ్మా, నీ గర్భం అయితే పునీతమైంది కదా, అందుకని నీ గర్భంలో మేము జన్మించే అవకాశాన్ని ప్రసాదించు. అలాగే మేము పుట్టిన వెంటనే మాకు శాప విమోచన అయిపోతుంది, మమ్మల్ని తీసుకెళ్ళి నీలో కలిపేసుకో, మాకు శాప విమోచన అయిపోతుంది చెప్తారు వాళ్ళు. అంటే ఆవిడ సరే అంటుంది. సరే ఇప్పుడు ఇక్కడికి వస్తే కురువంశంలో రాజు శంతను మహారాజు గారు. ఈయన ఒకరోజు గంగా నదీ తీరంలో వెడుతూ ఉంటాడు. వెడుతూ ఉండగా, గుర్రం మీద వెడుతూ ఉండగా ఈయనకి గంగాదేవి కనిపిస్తుంది. చాలా అందంగా ఉంటుంది. ఆవిడ అందాన్ని చూసి ఈయన మోహిస్తాడు. మోహించి ఆవిడ దగ్గరికి వెళ్ళి, సుందరి, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, గాంధర్వ రీతిలో వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, అంచేత అంగీకరిస్తావా అని అడుగుతాడు. అడిగితే ఆవిడంటుంది, నేను అంగీకరిస్తాను, కానీ నాదో షరతు ఉంది అంటుంది. ఏంటంటే మనం వివాహం చేసుకున్నాక నేను ఏం చేసినా కానీ నువ్వు నన్ను ఎందుకు చేసావు అని అడగడానికి లేదంటుంది. అంటే ఈయన సరే ఏం అడుగుతుందిలే స్త్రీ కదా అనుకుంటాడు, అనుకుని సరే అయితే అంటాడు. అంటే ఆవిడ మొత్తానికి వీళ్ళిద్దరికీ వివాహం అవుతుంది. ఆవిడని తీసుకుని ఆయన అంతఃపురానికి వచ్చాడు. చాలా ఆనందంగా గడుపుతుంటాడు ఆయన. మొదటి సంతానం కలుగుతుంది. మగపిల్లాడు పుట్టాడని చెప్పి పరిచారకు వచ్చి ఈయనకు చెప్తుంది. ఆవిడకి ఒక ముత్యాలహారాన్ని బహుకరిస్తాడు ఈయన. కొద్దిసేపట్లోనే ఈయన ఇంకా పిల్లాడిని చూద్దామని పెడదాం అనుకుంటుంటే మళ్ళీ ఇంకో పరిచారకు వచ్చి చెప్తుంది, మహారాజా ఘోరం జరిగిపోయింది, మహారాణి ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి గంగా నదిలో వేసేసిందని చెప్తారు. ఈయన హతాశుడైపోతాడు. అయ్యో పుట్టాడు, ఇంకా పుట్టాడు అనుకున్న సేపు అంతసేపట్లోనే అయిపోయిందా అనుకుంటాడు. కానీ అడిగితే ఆవిడ వెళ్ళిపోతానని చెప్పింది కాబట్టి శాంతంగా ఉంటాడు. ఇలా ఏడుగురిని ఇలాగే జరుగుతూ ఉంటుంది. పుడుతూ ఉంటారు, వాళ్ళని తీసుకెళ్ళి ఆవిడ కలిపేస్తూ ఉంటుంది. కలిపేస్తుంటే ఈ మహారాజు భార్య ఇలా చేస్తుందంటే మరి ఊరి ఆయన పరిపాలనలో ఉన్న ప్రజలందరూ కూడా అనుకుంటారు కదా, వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు, ఏంటిది ఇది, ఆవిడ ఏ రాక్షస అయి ఉంటుంది, ఈయనేమోను వ్యామోహం కొద్దీ ఆవిడ ముందే వ్యామోహం కొద్దీ ఆవిడని వదిలిపెట్టట్లేదు, ఆవిడ లేకపోతే పిల్లల్ని ఇలా చంపేయడం ఏంటి అని అనుకుంటుంటారు. అనుకుంటుంటే ఈయన అవన్నీ వింటాడు. విని ఈయనకే బెంగ వస్తుంది, ఏడుగురు పిల్లల్ని వదిలిపెట్టేసుకున్నాను నేను, ఇంక ఈ ఎనిమిదో పిల్లాన్ని గర్భాన్ని వదిలిపెట్టకుండా చూడాలనుకుంటాడు. అనుకుని ఆ రోజు ఎనిమిదో పిల్లాడు పుట్టిన వెంటనే ఆవిడ్ని వెనకాల అనుసరిస్తాడు. అనుసరించి ఆవిడ గంగానది దగ్గరికి వెళ్ళేసరికి ఆవిడ్ని వెనక నుంచి ఆపుతాడు. ఆపి, నువ్వు చేస్తున్నది ఏం బాగోలేదు, నువ్వు రాక్షసివా లేకపోతే యక్షిణివా, ఎవరివి నువ్వు, నువ్వు ఇలా చేయడం వలన ఏడుగురు పిల్లల్ని సంతానాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది, అంచేత ఈ సంతానాన్నైనా నాకు ప్రసాదించు, నువ్వు ఆ పిల్లాడిని గంగలో కలపద్దని చెప్తాడు. అంటే ఆవిడ చిరునవ్వు నవ్వి చెప్తుంది, రాజా ఈ రోజుతో మన షరతు ప్రకారం నేను ఈ రోజుతో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను. మీరు అడిగిన దానికి సమాధానం ఏంటంటే వీళ్ళు నిజంగా మానవులు కాదు, వీళ్ళు అష్టవసువులు, వీళ్ళు శాపవచాన వశిష్ఠుడి శాపం మూలంగా ఇలాగా నా గర్భంలో పుడతామని అడిగారు. సరే ఏడుగురిని పుట్టిన వెంటనే శాప విమోచన అయిపోయింది, వాళ్ళకి వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ ఎనిమిదో అతనికి మాత్రం చాలా సంవత్సరాలు ఈ భూమి మీద బతికే అవకాశం ఉంది. అంచేత నేను ఈ పిల్లాడిని నాతో పాటు తీసుకెళ్ళి అన్ని విద్యలు అన్నీ నేర్పించి మీకు మళ్ళీ నేను అప్పచెప్తాను, అప్పుడు మీరు ఈ పిల్లాడిని అంతఃపురానికి తీసుకెళ్తారు కానీ అంటుంది. ఆయన సరే అంటాడు. ఆవిడ వెళ్ళిపోతున్న బాధ ఉంటుంది. ఆవిడ గంగాదేవి లోపలికి వెళ్ళిపోతుంది పిల్లాడిని తీసుకుని. ఇలా కొంతకాలం జరుగుతుంది. 14 సంవత్సరాలు వచ్చాక ఒక పిల్లాడు అక్కడ గంగానది తీరంలో ఆడుకుంటూ ఉంటాడు. విలువిద్య ఏదో ప్రదర్శిస్తూ ఉంటాడు. ఆ విలువిద్యను చూసి ఈయన ముచ్చట పడతాడు శంతను మహారాజు గారు. అటుగా పెడుతూ చూసి తనలాగే ఉన్నాడు, తన పోలికలోనే ఉన్నాడు. ఆ పిల్లాడిని చూస్తే ఏదో పుత్రవాత్సల్యం కలుగుతూ ఉంటుంది. దగ్గరికి తీసుకుని, నాయనా నీ తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతుంటాడు. ఈలోపు గంగాదేవి వస్తుంది. వచ్చి, రాజా ఈ పిల్లాడు మనకిద్దరికి పుట్టిన పిల్లాడు, దేవవ్రతుడు ఈయన పేరు, ఇతను కి నేను వశిష్ఠుడి దగ్గర అస్త్రశస్త్రాలన్నీ నేర్పించాను, చేత అలాగే పరశురాముడి దగ్గరేమో విలువిద్య అని నేర్చుకున్నాడు, అంచేత అన్నింట్లోనూ ఆరితేరినవాడు. ఈ పిల్లాడిని నువ్వు అంతఃపురానికి తీసుకెళ్ళి పెంచుకోమంటుంది. సరే అనుకుంటాడు అని చాలా ఆనందంగా అంతఃపురానికి తీసుకొస్తాడు. ఆ అబ్బాయి యొక్క ప్రతిభను చూసి అందరూ కూడా పొంగిపోతూ ఉంటారనమాట, చాలా బాగుంది, మంచి కొడుకు వచ్చాడని. సరే ఆ పిల్లాడు అలా పెరిగి పెద్దవాడు అవుతుంటాడు. ఈ లోపల ఈయన భీష్ముడు ఎలా అయ్యాడు అంటే, ఒకరోజు శంతను మహారాజు గారు మళ్ళీ వేటకని పెడతాడు. వెళ్ళినప్పుడు అక్కడ మత్స్యకన్య సత్యవతి అనే ఆవిడని చూసి, ఆవిడ శరీరం నుంచి వచ్చే సుగంధాన్ని చూసి ఈయన ఆవిడ సౌందర్యానికి మోహిస్తాడు. మళ్ళీ మోహించి ఆవిడ్ని నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటానని అడుగుతాడు. అడిగితే ఆవిడంటుంది, నాకు అభ్యంతరం లేదు, కానీ నా తండ్రి ఏం చెప్తే అది చెయ్యాలంటుంది. అంటే సరే అయితే అని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. తండ్రి అంటాడు, సరే నాకు మహారాజుకి భార్య అవుతుందంటే నాకు ఆనందమే, కానీ నీకు ముందరే ఒక కొడుకున్నాడు, అందుకని నువ్వు నీ తర్వాత రాజ్యాధికారి అతను అవుతాడు, కానీ నా కూతురు కొడుకులు ఎప్పుడూ వాళ్ళు అలా ఉండిపోవాల్సిందే తప్పితే వాళ్ళకి రాజయ్యే అవకాశం లేదు. అందుకని నాకు నీకు ఇవ్వడం ఇష్టం లేదు, నేను నా కూతురు కొడుకు రాజు అవ్వాలనుకుంటున్నాను, అందుకని నాకు నేను ఇవ్వనంటాడు. అనేసరికి ఈయనంటాడు, నాకు ముందు కొడుకున్నాడు దేవవ్రతుడు, అతన్నే నా తర్వాత ఉత్తరాధికారి అతను, అందుకని నేను కుదరదైతే అని చెప్పి వచ్చేస్తాడు. కానీ ఆవిడ మీద ఉండే వ్యామోహం కొద్దీ కొంచెం విచారంగా ఉంటాడు. అంతఃపురానికి వచ్చాడు కానీ ధ్యాస అంతా అక్కడే ఉంటుంది ఆయనకి. ఇలా ఉండేసరికి కొడుకు దేవవ్రతుడు అడుగుతాడు తండ్రిని ఏం జరిగిందని. అంటే ఆయన కొడుక్కి ఈ విషయం చెప్పడం ఇష్టం లేక చెప్పడు. మాట్లాడకపోయేసరికి ఈయన మంత్రులను అడుగుతాడు, విషయం తెలుసుకుంటాడు. తెలుసుకుని ఒకరోజు బయలుదేరి అక్కడికి వెడతాడు. వెళ్ళి ఆ సత్యవతిని చూసి ఆవిడ్ని అడుగుతాడు, మా తండ్రిని వివాహం చేసుకోవడం మీకు ఇష్టమేనా అని. ఆవిడ ఇష్టమే అంటుంది. సరే ఆవిడ తండ్రి ఏం చేస్తాడంటే మళ్ళీ చెప్తాడు, ఇదిగో ఇది సంగతి, నువ్వు రాజు అవుతావు, నువ్వు వివాహం చేసుకుంటే నీకు పిల్లలు పుడతారు, ఆ పిల్లల తర్వాత మళ్ళీ వాళ్ళు రాజులు అవుతారు తప్పితే నా పిల్ల యొక్క పిల్లలు నా మనవలు ఎప్పుడు వాళ్ళు అలాగే ఉండిపోవాలి తప్పితే వాళ్ళకేమీ రాజ్యాధికారం రాదు కదా అంటాడు. అయితే తక్షణం ఆయన ప్రతిజ్ఞ చేస్తాడు, నేను పెళ్లి చేసుకోను అంటాడు. ఆయన అంటాడు, నువ్వు పెళ్లి చేసుకోకపోయినా నువ్వే రాజు కదా అంటాడు. అంటే సరే అయితే నేను రాజ్యాధికారాన్ని కూడా పొందను, నేను నీ మనవలు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే, వాళ్ళని సింహాసనం మీద కూర్చునే అర్హత వాళ్ళది, నేను పక్క నుండి వాళ్ళని నడిపిస్తాను, అంచేత నేను చేసుకోనని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. అది అంటే భీష్మ ప్రతిజ్ఞ అని అసలు ఆ ప్రతిజ్ఞని ఇంకా అసలు జీవితాంతం ఆయన వదలలేదనమాట. ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ దేన్ని ఆయన ఆ ప్రతిజ్ఞకి భంగం కలగకుండా చూసుకున్నాడు.
అందుకని ఇప్పటికీ కూడా మనకి ఏదైనా ప్రతిజ్ఞ ఎవరైనా కొంచెం గట్టిగా కూర్చుంటే భీష్మించి కూర్చున్నాడు, భీష్మ ప్రతిజ్ఞ అలా అంటాం కదా, అదనమాట. ఆయన ఆ రోజున అందుకని భీష్ముడు అనే పేరు ఆయనకు అప్పుడు వచ్చింది, ప్రతిజ్ఞ అంత గొప్ప ప్రతిజ్ఞ చేయడం వలన. అలాగా ఆయన కురువంశాన్ని నిలబెట్టిన యోధుడు, కురువంశం కోసం అని చెప్పి పాటుపడ్డాడు ఆయన. అలాగే కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు ఈయన వాళ్ళని పెంచి పెద్ద చేశాడు. అనేక కారణాలు, సత్యవతి పిల్లలిద్దరూ కూడా మరణించడం, పిల్లలు లేకపోవడం, తర్వాత వ్యాసుడి వలన గాంధారి అదే దుర్యోధనుడు అదే ఎవరు ధృతరాష్ట్రుడు వీళ్ళు కలగడం, తర్వాత గాంధారినిచ్చి ఆయనకు వివాహం చేయడం, మళ్ళీ 100 మంది పిల్లలు పుట్టడం, వాళ్ళని ఆ వ్యాసుడు గర్భ విచ్ఛిన్నం అయిపోతే వాళ్ళందరినీ వీటిలో పెట్టి ఒక కుండ పిడతల్లో పెట్టి వాళ్ళని పెంచి పెద్ద చేస్తాడు. 100 మంది పిల్లలు కౌరవులు పుట్టారు. కురువంశాన్ని అలా వృద్ధి చేశాడు ఆయన. వృద్ధి చేశాక వాళ్ళకి తోడుగా ఉంటాడు. కానీ వాళ్ళు పుడుతూనే దుష్ట ప్రవర్తన అలవాటు చేసుకుంటారు. అలవాటు చేసుకుని దుర్యోధనుడు మొదలైన వాళ్ళందరూ కూడా దుష్ట ప్రవర్తన, వాళ్ళకి పాండవులతో పడదు. పాండవుల్ని ఎలాగైనా వాళ్ళు కనీసం ఒక 5 ఊళ్ళు ఇప్పించమని చెప్పి ఎంతో వేడుతారు. వేడుకున్నా కానీ 5 ఊళ్ళు కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డు దుర్యోధనుడు. తన మొత్తం రాజ్యం అంతా తనే ఉండాలనుకుంటాడు. అలాంటి పరిస్థితి అనమాట. అప్పుడు కృష్ణుడు రాయబారం చేస్తాడు. కృష్ణుడు వచ్చి వాళ్ళ తరఫున నిలబడి ధర్మం వైపు నిలబడిన కృష్ణుడు రాయబారం చేస్తాడు. అప్పుడు కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే యుద్ధం తప్పగా చేయవలసి వస్తుంది. అప్పుడు కృష్ణుడేమో పాండవుల పక్షాన్ని నిలుస్తాడు. మిగిలిన మొత్తం భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు వీళ్ళందరూ కూడా వీళ్ళు ఇక్కడ మేము ఈ ఉప్పు తిన్నాం కాబట్టి ఇక్కడే ఉంటామని చెప్పి ఇక్కడే ఉండిపోతారు. వీళ్ళు ఈ దుర్యోధనుడికి దండుగా ఉంటారు వాళ్ళు. భీష్ముడు ఎలాంటి యోధుడు అంటే ఆయన ముందు ఎవరూ నిలబడలేడు అనమాట. అలాంటి ప్రతిభ ఉన్నవాడు. కానీ ఆయన ఆయన ఎవరు విచిత్ర వీరుడికి వివాహం చేద్దామని చెప్పి అంబ, అంబిక, అంబాలికలను తీసుకొచ్చినప్పుడు ఆ అంబ సాల్వరాజుని వివాహం ప్రేమిస్తుంది. ఆవిడ్ని తిరిగి ఇచ్చేయమన్నప్పుడు తిరిగి ఇద్దాం అనుకుంటాడు. కానీ ఆవిడ అతను ఒప్పుకోడు. ఒకసారి వెళ్ళిపోయిందని నేను చేసుకోను అంటాడు. ఇక్కడికి తీసుకొచ్చి పిల్లాడిని చేసుకోమంటే విచిత్రవీరుడు నేను చేసుకోను అంటాడు. అంబ నువ్వు చేసుకోమంటుంది భీష్ముడిని. ఆయన ఆ అవకాశాన్ని వినియోగించుకోడు. నాకు వద్దు నేను చేసుకోను అంటాడు.
అలాగే కురువంశం వీళ్ళిద్దరూ కూడా మరణించారు, పిల్లలు లేరు, సంతానం లేకపోతే కురువంశం అంతం అయిపోతుంది, నువ్వే ఆపద్ధర్మం కింద నువ్వు వాళ్ళని చేసుకోవచ్చు అని చెప్తారు. కానీ అది కూడా ఒప్పుకోడు ఆయన. ఆయన నేను ప్రతిజ్ఞ చేశానంటే ఆ ప్రతిజ్ఞ అని కూర్చున్నాడు కదా, అందుకని అలాంటి వాడు ఏదైనా యుద్ధానికి వెళ్ళాడు అంటే ఈయన ముందు నిలబడే వాళ్ళు ఎవరు లేరనమాట. పరశురాముడు అంతటి వాడే ఆయన మీద యుద్ధానికి వస్తాడు ఈ అంబ కోరిక మీదటికి వచ్చి తెలుసుకుని మళ్ళీ వెళ్ళిపోతాడు, నేనేం చేయలేను నా శిష్యుడు అతను అని చెప్పి. అలాంటి వాడు అనమాట యోధుడు. ఆయన యుద్ధానికి వస్తాడు కానీ ఎవరూని చంపట్లేదు. దుర్యోధనుడికి అనుమానం వస్తుంది, ఓహో తాత మన వెంపు నిలబడ్డాడన్నమాట, కానీ మద్దతు అంతా వాళ్ళకే ఇస్తున్నాడు, మనకేం చేయట్లేదు అనుకుని వెళ్ళి పరుషంగా మాట్లాడతాడు. వృద్ధుడు, అందుకని ఆయన్ని ఎప్పుడైతే నువ్వు ఇలాగ మాకు అన్యాయం చేస్తున్నావు అని అన్నాడో ఆయన బాధపడతాడు. సరే అయితే ఉండు, నీకు నేను ఒక 5 బాణాలని అభిమంత్రించిస్తాను, వీటిని తీసుకెళ్ళి నువ్వు రేపు నీకు ఎవరి మీద కావాలంటే వాళ్ళని ప్రయోగించు, వాళ్ళు చనిపోతారు, ఇంకా ఈ బాణానికి తిరుగులేదని చెప్పి కొన్ని మంత్రాలతోటి వాటిని పటిష్టం చేస్తాడు. చేసి ఆ 5 బాణాలని రేపు వచ్చి తీసుకెళ్ళు, యుద్ధంలో విజయం నీకే అంటాడు. దుర్యోధనుడికి అనుమానం, బయటకు వస్తాడు కానీ మళ్ళీ అనుమానం, ఏమో రేపు నేను వచ్చిన వెంటనే మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ పాండవుల్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి తీసేసుకున్నారంటే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తాడు ఈయన, పాండవ పక్షపాతి ఈయన, అందుకని చెప్పి కుదరదనుకుంటాడు. ఎంత చెప్తున్నా అయినా వినకుండా నాకు ఇప్పుడే కావాలి ఇచ్చేయంటాడు. అంటే సరే చేసేది లేక ఆ 5 బాణాలు ఆయన చేతిలో పెట్టేస్తాడు దుర్యోధన చేతిలో. దుర్యోధనుడికి ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకా వెర్రి ఆనందం. తెల్లారితే యుద్ధానికి వెళ్ళడం, 5 బాణాలు ఐదుగురి మీద, పాండవులు ఐదుగురి మీద వదిలిపెట్టేయడం, వాడు చనిపోవడం, కురుక్షేత్ర యుద్ధం అయిపోతుంది, ఇంకా మొత్తం సామ్రాజ్యం అంతా తంది. ఇలాగ అనుకుంటూ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఆనందపడిపోతుంటే సర్వాంతర్యామి అలాగే ధర్మం వైపు నిలబడ్డం అంటే శ్రీకృష్ణుడికి అన్నీ తెలుసు కదా, ఆయన ఈ విషయం అంతా గ్రహిస్తాడు. ఓహో అనుకుంటాడు. అనుకుని అర్జునుడిని పిలుస్తాడు. పిలిచి నువ్వు తక్షణం దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి నువ్వు గంధర్వుడు దుర్యోధనుడిని బంధించినప్పుడు నువ్వే కదా విడిచిపెట్టావు, విడిపించావు నువ్వు అతన్ని, అంచేత నువ్వు వెళ్ళి అప్పుడు దుర్యోధనుడు నీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోమంటే నేను అవసరమైనప్పుడు కోరుకుంటా అన్నావు కదా, ఇప్పుడు వెళ్ళి ఆ 5 బాణాలు అతని చేతిలో ఉన్నాయి, అంచేత 5 బాణాలు అడుగని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి సరే ఈయన ఈ దుర్యోధనుడు ఇంత ఆనందంగా ఉన్న సమయంలో కుటీరంలో ప్రవేశిస్తాడు అర్జునుడు. ప్రవేశించిన వెంటనే అర్జునుడు చూసి ముందు కొంచెం ఏంటి ఈ సమయంలో ఎందుకు వచ్చాడు అనుకుంటాడు, కానీ ఆనందంగా ఉన్నాడు కదా. సరే ఏంటి ఇలా వచ్చావని అడుగుతాడు. అడిగితే ఆయన అంటాడు, నువ్వు ఆ రోజున నేను నిన్ను గయాసురుడు నుంచి నిన్ను రక్షించాను కదా, రక్షించినప్పుడు నాకు నువ్వు 5 బాణ అదే నీకు నువ్వు ఏదైనా కోరుకో అన్నావు కదా వరం, నేను ఇప్పుడు కోరుకుంటున్నాను, నీ చేతిలో ఉన్న 5 బాణాలు నాకు ఇచ్చేయమంటాడు. అన్న వెంటనే రాజు అలాంటి వాడు ఈ 5 బాణాలు ఇవ్వడానికి వెనకం చేశాడు అంటే అవమానం కదా, అదొకటి, రాజు మాట తప్పకూడదు కదా, అందుకని సరే అయితే అని చెప్పి ఇష్టం లేకపోయినా కానీ ఆ 5 బాణాలు అర్జెంటుగా ఇచ్చేస్తాడనమాట. అలాగా ఆ అవకాశాన్ని చేజార్చుకుంటాడు దుర్యోధనుడు. అలాగే ఇంకా ఆ తర్వాత జరిగింది తెలుసు కదా, ఈ వీళ్ళు శిఖండిని, ఆ అంబే శిఖండి కింద వస్తుంది. అందుకని ఆ శిఖండిని ఎదురుపెట్టుకుని అర్జునుడు కృష్ణుడు చెప్పగా పూసిన మోదుగు చెట్టులాగా బాణాలతో కొడితే భీష్మ పితామహుడిని ఆయన రథం నుంచి ఒరిగిపోతుంటాడు. అయ్యయ్యో అలాంటి గొప్పవాడు యోధుడు భూమి పడకూడదు అందుకని చెప్పి వెళ్ళి అంపశయ్య తయారు చేయమని చెప్పి బాణాలని నేల మీద కొట్టి ఆ పై కుచ్చులు మెత్తగా ఉండేలా పెట్టి అది అంపశయ్య అనమాట. ఆ అంపశయ్య మీద ఆయన్ని పడుకోబెడతారు. పడుకోబెట్టి ఆయన కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది, దుర్యోధనుడు మొదలైన వాళ్ళందరూ చనిపోయారు, అందరూ కురుక్షేత్రం కురువంశం అంతా అయిపోయింది అని తెలుసు ఆయనకి. తెలిసాక కూడా ఆయన ఉత్తరాయణం కోసం ఆగుతాడనమాట. ఆయనకి శంతను మహారాజు గారు తండ్రి. ఆ తండ్రి ఒకరోజు వరం ఇస్తాడు, ఈయన ఇంత త్యాగం చేసి అన్నీ తన జీవితంలో అన్నీ త్యజించాడు తన కోసం అని చెప్పి తెలిసి ఆయన శంతను మహారాజు గారు ఈయనకు వరం ఇస్తాడు, నీకు స్వచ్ఛంద మరణం వరం ఇస్తున్నాను అని చెప్పి. ఆ వరాన్ని ఉపయోగించుకుని ఆయన దక్షిణాయనం కాకుండా ఉత్తరాయణం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాడు. ఉత్తరాయణం వచ్చినప్పుడు ఆయన ఒక్కొక్క ప్రాణాన్ని విడిచిపెడితే ఎప్పుడు రథసప్తమి నుంచి సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి పంచ ప్రాణాలు. పంచప్రాణాల్లో ముఖ్యమైన ప్రాణం అష్టమి రోజున వచ్చేసింది బయట. అందుకని చెప్పి ఆ ప్రాణాన్ని లాగేయడం వలన పురాణాలన్నీ కూడా ఏం చెప్తాయంటే అష్టమి రోజున, భీష్మాష్టమి రోజున ఆయన శరీరం వెళ్ళిపోయిందని చెప్తారు. కానీ ఆయన ఏకాదశి రోజున మాత్రమే అదే ఒక్కొక్క ప్రాణాన్ని విడుచుకుంటూ వచ్చి ఆ 5 ప్రాణాలు ఆ రోజున స్వామిలో కలిసిపోతాయి, శ్రీకృష్ణ పరమాత్మలో కలిసిపోతాయి అవి. అలా అందుకని అలాగే ఈయన వల్లనే మనకి విష్ణు సహస్రనామం అని చెప్పి అంత గొప్ప నామం ఆయన స్తుతించాడు. ఆ స్తుతించిన నామం అది మనకి లభించిందనమాట. అలాగే ఆ విష్ణు సహస్రనామాన్ని పార్వతీదేవి అడుగుతుంది పరమేశ్వరుని, నాథ మనకి ఎలాగ లోకంలో ఉద్ధరించబడాలి అంటే విష్ణు సహస్రం అందరూ చదవలేకపోవచ్చు, ఒకవేళ చదవలేని సమయంలో ఏం చేయాలి అని అడుగుతుంది. అడిగితే ఒక శ్లోకం చెప్తాను అని చెప్పి ఆయన చెప్తాడు. అదేంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానని అనే ఈ శ్లోకాన్ని కనుక పఠిస్తే చాలు విష్ణు సహస్రం పఠించినంత పుణ్యం లభిస్తుంది అని చెప్తాడనమాట. అలాంటి ఒక గొప్ప స్తోత్రాన్ని మనకి ప్రసాదించినటువంటి మహానుభావుడు భీష్మ పితామహుడు. అందుకని ఆయనకి ఈ 5 రోజులు అంటే అష్టమి రోజునైతే అర్ఘ్యం ఇవ్వాలి, ఈ 5 రోజుల్లో ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదని చెప్తారు. అష్టమి రోజునైతే తప్పకుండా ఇవ్వాలని చెప్తారు. ఈ 5 రోజుల్లో ఒకవేళ అష్టమి రోజున కుదరని వాళ్ళు ఈ 5 రోజుల్లో ఎప్పుడైనా కానీ ఆయనకి 3 దోశల నిండా నీరు తీసుకోవడం, ఆ భీష్మ పితామహుని తలుచుకుని నీరు వదిలిపెట్టడం, ఇలా 3 సార్లు ఎవరైనా ఇవ్వచ్చు. తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు తర్పణం ఇవ్వకూడదనే రూల్ లేదనమాట. ఈయన భీష్మ పితామహుడికి మాత్రమే అది ఎవరైనా ఇవ్వచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా ఇవ్వచ్చు. అది ఆ పుణ్యకార్యాన్ని కూడా మనం నిర్వర్తించుకుని మనం ధన్యులం అవ్వాలి. ఈ రోజున ఈ చరిత్ర చెప్పుకునే అదృష్టం ఆ పితామహుడి యొక్క అనుగ్రహం వలన మాత్రమే ఇది నాకు లభించిందని అనుకుంటున్నాను. మీకు అందరికీ కొంతైనా నేను వివరంగా చెప్పగలిగాను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం.